లక్కీ చిక్కి చిక్కి బయట ప్రపంచానికి వచ్చానని మొత్తం వింతగా కొత్తగా చూస్తున్నాడు లక్కీ.
Audio Jungle.
ఇంక ఈరోజు ఉదయాన్నే లేచిపోయామన్నమాట ఎర్లీగా. ఈరోజు ఒక పని ఉందనమాట. ఈరోజు తొందరగా అక్కడికి వెళ్ళాలి, అందుకని ఎర్లీగా అయితే లేచాము. లేచి ఇంకా వంట అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. రైస్ అయితే పెట్టేశాను, రైస్ అయిపోయింది. నెక్స్ట్ బాబుకి అయితే ఉక్కురు చేసేసాను, ఉక్కురు కూడా అయిపోయింది. ఇంకా బాబుని కూడా లేపేసి స్నానం చేసిన తర్వాత మేము రెడీ అయితే వెళ్తాము. ఈరోజు అయితే చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఈరోజు ఫ్రై చేయలేదు, కర్రీ చేసేస్తున్నాను మొత్తం. మళ్ళీ ఫ్రై చేస్తే అది పెద్ద ప్రాసెస్ అనమాట. మళ్ళీ అన్నీ పెట్టి ఇంకా వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ అది చేసి లేట్ అవుతుందని చెప్పి డైరెక్ట్గా చికెన్ కర్రీ అయితే చేసేస్తున్నాను. ఇంకా ఎలాగో పని ఉంది కదా, నైన్ థర్టీకి అంతా వాళ్ళు వచ్చేయమన్నారు అక్కడికి, అందుకనే నైన్ థర్టీకి వెళ్ళిపోవాలని చెప్పి కర్రీ చేసేస్తున్నాను తొందరగా. నేను ఇవి చేస్తూ ఉంటే మా లక్కీ బాబు అయితే ఇప్పుడే పడుకొని లేచి వచ్చాడు. ఇంకా వాషింగ్ మిషన్కి అయితే వారంటీ స్టిక్కర్స్ ఉంటాయి కదా, టెన్ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఇలా స్టిక్కర్స్ అయితే ఉంటాయి కదా, ఆ స్టిక్కర్స్ని అయితే ఇప్పుడు పట్టుకొని లాగుతూ ఉంటాడు.
ఏ వాటర్ వేసేస్తావు లక్కీ.
అవి ఎలాగో రావు. అవి అయిపోయినాక నెక్స్ట్ వాటర్ can ఉంటుంది కదా వాటర్ వేసుకునేది, ఆ వాటర్ దగ్గరికి వెళ్ళి అదైతే తీస్తూ ఉంటాడు. నేను ఎప్పుడు వాటర్ వేసినా చూస్తూ ఉంటాడు అనమాట, అది ఎలా వేస్తాను ఏంటనేది. ఇంకా తను కూడా అది ట్రై చేస్తూ ఉంటాడు. ఆ వాటర్ వేసేయడము రెండు మూడు సార్లు అయితే ఆల్రెడీ వేసాడు. ఇంకా వాటర్ అంతా కింద వెళ్ళి మొత్తం వెళ్ళిపోతుంటే ఏంటా మొత్తం వాటర్ వస్తున్నాయి ఇక్కడ అని చూసేటప్పటికి లక్కీ ఆన్ చేసి వదిలేసాడు అనమాట వాటర్. నెక్స్ట్ ఆ వాటర్ కూడా వచ్చేస్తున్నాయి. ఎక్కువ ఏవైనా స్టిక్కర్స్ పేపర్స్ ఏవైనా కనిపిస్తే అస్సలు వదలడు, అవి తినేయడానికే ట్రై చేస్తాడనమాట. మేమైతే బిందికి ఒక స్టిక్కర్ అయితే ఉంటుంది లక్ష్మీదేవి ఫోటోతో. ప్రతిసారి ఆ బిందె దగ్గరికి వెళ్ళి ఆ లక్ష్మీదేవి ఫోటో ఉన్న స్టిక్కర్నే లాగుతూ ఉంటాడు.
ఏ వాటర్ వేసేస్తావు లక్కీ.
నెక్స్ట్ ఇగో వాటర్ని ఇది ఉంది కదా, దీన్ని అయితే మొత్తం ఒక రోజు అయితే పైప్ మొత్తం తిప్పేశాడు. ఇంకా వాటర్ మొత్తం బయటకు వస్తాయి. ఏంటబ్బా వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తున్నాయి అయితే పైప్ మొత్తం తిప్పేశాడు అనమాట. ఇంకా కింద స్టూల్స్ ఉంటాయి, ఆ స్టూల్స్ పెట్టింటే స్టిక్కర్స్ కూడా లాగుతాడు. నెక్స్ట్ ఆ బిందుకున్న స్టిక్కర్స్ కూడా లాగుతాడు. ఒక్క దగ్గర అయితే అసలు ఉండడు. డస్ట్ బిన్ ప్రతీది లాగుతూనే ఉంటాడు అనమాట. ఒక ప్లేస్లో అనేది ఉండడు, ఇంక మొత్తం ఇల్లంతా తిరుగుతూనే ఉంటాడు పడుకొని లేస్తే. ఇంకా తనతో భరించలేక నేనైతే టీ వడపోసుకుంటారు కదా, ఆ జల్లెడ కూడా ఇచ్చేస్తాను దాంతో ఆడుకోమని. దాంతో ఆడుకొని ఇంకా చాలా చాలా అల్లరి చేస్తూనే ఉంటాడు. ఇప్పుడైతే కొంచెం ఉక్కురు పెట్టేస్తాను లక్కీకి. ఉక్కురు పెట్టేసి ఇంకా స్నానం చేయించితే ఇంకొక పని అయితే అయిపోద్ది. పెద్ద టాస్క్ అనమాట. లక్కీ పడుకున్నాడు అంటే ఇంకా మనకి ఏ పని అన్ని పనులు అయిపోయినట్టే ఉంటుంది అనమాట. వాడు మెలుకు ఉన్నాడంటే ఇంకే పని అవ్వదు. చికెన్ కర్రీ కూడా అయిపోవచ్చింది దగ్గరికి. పోయిన తర్వాత లక్కీకి స్నానం చేయించేస్తే ఇంకా మేము కూడా రెడీ అయిపోతాము. రెడీ అయిపోయి టైం కూడా అవుతుంది. ఇంకా గిన్నెలన్నీ పడేస్తున్నాడు, ఏం ఉంచట్లేదు, అన్నీ దడేలు దడేలు కింద పడేస్తూనే ఉన్నాడు. ఇంకా కర్రీ కూడా అయిపోయింది కాబట్టి మా స్నానం అయిపోయి చేసిస్తే ఇంకా రెడీ అయిపోయి మేమైతే ఇప్పుడు బయలుదేరుతాము. టైం కూడా నైన్ థర్టీ దగ్గరికి వచ్చే. లక్కీ ఇక చిక్కి. ఇంకా నేను బయటికి వెళ్తాను బయటికి వెళ్ళాలి అని చెప్పాను కదా, దేనికనేది ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది. అక్కడ బొమ్మలు చూస్తే హాస్పిటల్కి అయితే వచ్చాము. హాస్పిటల్కి ఎందుకంటే ఈరోజు అయితే లక్కీకి నైన్త్ మంత్ ఎండ్ అవుతుందనమాట. సో నైన్త్ మంత్లో వ్యాక్సిన్ ఉందని చెప్పారు. టెన్త్ మంత్ వచ్చేటప్పుడు వ్యాక్సిన్ వేస్తాము నైన్త్ మంత్లో లాస్ట్ కదా అని చెప్పారు. అందుకే వ్యాక్సిన్ వేయించుకోవడానికి హాస్పిటల్ దగ్గరికి అయితే మేము వచ్చాము. ఇంకైతే ఇప్పుడే ఇంజెక్షన్స్ అయితే వేశారు. ఫస్ట్ వేరే వాళ్ళకి వేశారనమాట. వాళ్ళకి వేసినప్పటికి లక్కీ గోల్ స్టార్ట్ చేశాడు. ఇంతకుముందు ఎవరికైనా వ్యాక్సిన్లు వేస్తుంటే సైలెంట్గా చూసేవాడు కానీ ఏడవడం ఇలాంటివి ఏం లేదనమాట. తనకేసినప్పుడు మాత్రం ఏడ్చేవాడు. ఇప్పుడు అన్నీ తెలుస్తుంది. ఇంకా వేరే వాళ్ళకి వేసినప్పటి నుంచి స్టార్ట్ చేశాడు ఏడవడము. తర్వాత మా లక్కీ బాబుకి అనమాట. మా లక్కీకి సెకండ్ అనమాట. ఫస్ట్ వేరే వాళ్ళకి వేశారు, సెకండ్ మా లక్కీకి వేశారు. ఇంకెయ్యంగానే ఒకటే అరుపులు, ఇంకా అస్సలు వెయ్యనివ్వకుండా అరుపులు అరుపులు ఏడుస్తూనే ఉన్నాడనమాట. ఇంకా నాకే చాలా బాధ వేసింది. నేనైతే అస్సలు పట్టుకోలేదనమాట. ఎప్పుడు వ్యాక్సిన్ వేస్తామని చెప్పినా సరే నేనైతే వెళ్ళి పట్టుకోను, నాకు అసలే భయం వేస్తుంది. ఇంకా ఏడుపు తగ్గించడానికి వాళ్ళ డాడీ అయితే ఫోటోలు తీస్తున్నట్టు ఇలా ఇలా చూపిస్తూ ఉంటే కొంచెం ఏడుపు అనేది తగ్గి.
ఇంకా బాబుకి అయితే ఇప్పుడే వ్యాక్సిన్కి అయితే వెళ్ళి వేసి వ్యాక్సిన్ వేసి తీసుకుని వచ్చేసామన్నమాట. ఎండ అయితే బయట ఫుల్గా ఉంది. ఇంకా లక్కీ వ్యాక్సిన్ వేయగానే ఒకటే ఏడుపు అనమాట, ఫుల్ ఏడుపు. అంటే లక్కీ ముందుండే వాళ్ళకి వ్యాక్సిన్ వేస్తుంటే లక్కీ కూడా ఏడు ఏడుపు స్టార్ట్ చేశాడు. ఇంకా ఏడ్చుకునే ఉన్నాడు ఈసారి. ఇంతకు ముందు టైం అలా లేదు కానీ ఇప్పుడు మాత్రం ఫుల్ ఏడ్చేశాడు.
తీసుకొచ్చాము వ్యాక్సిన్ వేసి. ఇలా పడుకున్నాను, కూర్చో కూర్చో తల్లి, కూర్చో చిన్న తల్లి. ఇంకా ఒక పది నిమిషాల వరకు ఫ్రీగా ఆడుకుంటారు. ఇంకా ఆ తర్వాత చూడాలి, ఫుల్ గోల వెళ్తే. ఇప్పుడు ప్రజెంట్ నార్మల్గానే ఉన్నాడు. ఇంక వన్ అవర్ వాడికైతే ఆడుకున్నాడు మంచిగా ఆడుకొని ఇప్పుడైతే పడుకున్నాడు, సైలెంట్గా అయిపోయాడు. ఇంకా ఏం చేస్తాడో చూడాలి. ఎప్పుడైనా సరే వ్యాక్సిన్ వేసినాక ఒక టూ అవర్స్ వరకు ఏం అవ్వదనమాట, నార్మల్గానే ఉంటుంది. తరువాత అనేది పిల్లలు గోల స్టార్ట్ చేస్తారు. మా లక్కీ కూడా అలా చేస్తాడా ఇంక సైలెంట్గా ఉంటాడనేది చూడాలి. ప్రజెంట్ అయితే సైలెంట్గా ఇంకా డల్గా పడుకున్నాడు అనమాట. చాలా చాలా ఏడుస్తాడు ఈరోజు, అంత ఏడుపు ఇంకెప్పుడూ లేదనమాట. ఫుల్ ఏడుస్తాడు అక్కడ. చాలా బాధ వేసింది అనమాట ఆ ఏడుపు చూసి, బెక్కి పెట్టి ఏడుస్తాడు అనమాట. ఇంక పడుకున్నాడు, లేసాక చూడాలి ఎలా ఉంటుంది.